అన్నం తినేటప్పుడు శ్రద్ధగా తిను, భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని మననం చేసుకుంటూ తిను, భగవన్నామం చెప్పుకుంటూ తిను. మధ్యలో ఇతర విషయములను మాట్లాడకు. ఉద్వేగమును పొందేటటువంటి విషయములను అన్నం తినేటప్పుడు ప్రస్తావన చెయ్యకు, లౌకిక విషయములను ప్రస్తావన చెయ్యకు. ఎందుకంటే నువ్వు ఎలా అన్నం తింటున్నావో దాన్ని బట్టే నీ మనసు తయారవుతుంది. అందుకే భోజన ప్రారంభం నుంచి భోజనం చివరి వరకు కట్టుదిట్టం చేస్తారు. కట్టుదిట్టం చేయడానికి ఏం చేస్తారంటే, ఏవో అక్కర్లేని మాటలన్నీ మాట్లాడుతూ తింటారేమోనని హెచ్చరిక చేస్తారు. భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవిందా అనిపిస్తారు. భోజనం మొదలు పెడుతున్నాం గోవిందా అనండి అంటే దాని అర్థం అయ్యే వరకు కూడా అలానండి. అయినా ఎవరో ఏదో మాట్లాడుతున్నారనుకోండి, అప్పుడు మళ్ళీ భోజన మధ్యకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద, మధ్యలోకి వచ్చేసావు పులుసులోకి, అయినా ఏదో మాట్లాడుతున్నావు, ఇప్పటికైనా ఆప్చి. అయినా ఆపలేదు, కనీసం చివరకు వచ్చేసావు, ఇప్పుడైనా కనీసం ఆపు. భోజన పరిసమాప్త కాల భగవన్నామస్మరణ గోవిందా గోవింద, భగవన్నామం చెప్పుకుంటూ తిను, భగవత్ సంబంధమైన విషయాన్ని వింటూ తిను, ఏ కీర్తనో వింటూ విను, చక్కగా ఏదైనా మంచి విషయాన్ని వింటూ తిను, అథవా భగవన్నామాన్ని నువ్వు మనసులో అనుకుంటూ తిను. ఇప్పటికీ ఆ నియమం కలిగినటువంటి వాళ్ళు ఎందరో నాకు పరిచయం ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో ఒకసారి భోజనానికి కూర్చుంటే భోజనం అయిపోయే వరకు మాట్లాడరు. మాట్లాడరంటే మరి కొంచెం కూర ఏమని అడగాలంటే ఎలాగండి అంటే దానికి మాట్లాడడం సమస్య ఉంది. అది భోజనంలో అంతర్భాగం. ఇంకొంచెం కూర వేయండి అని అడగడం భోజనం కన్నా భిన్నమేం కాదుగా. అందుకని ఇంకొంచెం కూర వేయండి అని కూడా అనడం మానేసి నోటికి అడ్డు పెట్టుకుని ఏదో రకరకాల సంజ్ఞలు చేసి అల్లరి బీభత్సం చేయమని కాదు దాని ఉద్దేశం. నీకు కావలసింది అడుగు, అక్కరలేని విషయాలు ఇంకా ఏవి కూడా లౌకికం మాట్లాడకు. అలా మాట్లాడకుండా ఏమవుతుందంటే మనసు ఉద్వేగపడడానికి కారణం ఉండదు. ఇప్పుడు ఇలా భోజనానికి కూర్చోగానే ఓ అక్కర్లేని విషయం ప్రస్తావన చేశారనుకోండి, మీ తమ్ముడు వస్తే ఎంత బాగుండేది, ఎప్పుడూ రాడు అన్నారనుకోండి, వాడు రాడు, ఎందుకు పది మాటలు తలుచుకోవడం అని ఈయన ఉద్వేగం. అవునులేండి అండన్నా తప్పు అని ఆవిడే. ఇంకా అక్కడికి ఏమైంది, పెరుగు అన్నం దాకా వెళ్ళేటప్పటికి ఆ వండినవి ఆవిడ మర్చిపోతుంది వడ్డించడం. కష్టపడి వండాను, ఏమిటో అనవసరంగా ఇవి మొదలెట్టాం, ఇది ఇలాగే ఉండిపోయాయి అంటుంది. ఆయనకి అందవలసినటువంటి సారం అందలేదు యజమానికి. ఆవిడికి ప్రేమ లేదా? గుండెల నిండా ప్రేమ ఉంది. అక్కర్లేని విషయం ప్రస్తావనకు వచ్చింది. ఉద్వేగపడుతూ అక్కర్లేని విషయాలతో తిన్నావు, మనసు కూడా ఉద్వేగభరితమవుతుంది.
ప్రశాంతమైన విషయం ఏది అంటే శాంతికి పర్యాయపదం భగవంతుడు. అందుకే భగవన్నామం చెప్పుకుంటూ తిను. అందున పరిశుద్ధతని కల్పించగలిగినది ఏది అంటే గోవిందనామం. అందుకే గోవిందనామాన్ని శంకరాచార్యుల వారు అంత ప్రచారం చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు. కారణం ఏమిటి? భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞం కర్మ సముద్భవం. ఇందులో ఒక పెద్ద చక్రం, ఒక వలయం తిరుగుతూ ఉంటుంది. అన్నాద్భవంతి భూతాని, ఈ సమస్తమైనటువంటి ప్రాణులు దేంట్లోంచి పుడుతున్నాయి? అన్నము తినడం వల్ల పుడుతున్నాయి. అన్నము లేని ప్రాణులు లేవు, మీకు మనవి చేశాను కదా. అన్నము తినడం వల్ల పుడుతున్నాయి. అన్నము దేని వలన వస్తోంది? వర్షము వలన వస్తోంది. వర్షము దేని వలన వస్తోంది? యజ్ఞము వలన వస్తోంది. యజ్ఞము దేని వల దేని వలన జరుగుతోంది? ఒక కర్మ చేయడం వల్ల జరుగుతోంది. ఇప్పుడు అన్నం అనేటటువంటిది ఇంత పెద్ద ప్రయత్నం వల్ల వచ్చింది. అందుకే అన్నిటికన్నా అత్యంత ప్రధానంగా ఆచారం మనుష్యుడైన వాడు అన్నం తినేటప్పుడు పాటించు అంది. అందుకే వేదం ఒక చమత్కారంతో కూడుకున్న మాట ప్రయోగించింది అన్నం తినడంలో. మూడు ప్రాణులు మాత్రమే ఎనభై నాలుగు లక్షల జీవులలో ద్వైపములు అని చెప్పింది. ద్వైపం అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండు అంచెలలో తినునవి, ఒక్క అంచెలో ఇచ్చునవి. ఒక అంచెలో అయితే ఇస్తాయి, తినేటప్పుడు మాత్రం లోపలికి తీసుకుంటే రెండు అంచెల్లో తీసుకుంటాయి. ఏవి? మొదటిది ఏనుగు. ఏనుగు తిన్నగా తినదు. ఒక పండు తినాలనుకోండి, ముందు తొండంతో పట్టుకుంటుంది, తర్వాత నోట్లో పెట్టుకుంటుంది. కోతి చేత్తో పట్టుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది. మనుష్యుడు చేత్తో పట్టుకుంటాడు, తర్వాత నోట్లో పెట్టుకుంటాడు. లోపలికి ఏదైనా పంపించేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, రెండంచెల్లో తీసుకో. అందుకని ఈ మూడిటిని ఉత్కృష్ట ప్రాణులు అన్నారు. రెండంచెల్లో తింటాయి కాబట్టి. ఇచ్చేయవలసి వస్తే అది నీకు పుణ్యాన్ని ఇస్తుంది. అందుకని వెంటనే ఒకంచెలో ఇచ్చేసేయి, పది మాటలు ఆలోచించక ఇవ్వడం దగ్గర. తీసుకునేటప్పుడు బాగా ఆలోచించు, రెండంచెల్లో తీసుకో. రెండంచెల్లో తీసుకో అన్న మాటకు అర్థం ఏమిటంటే, ముట్టుకునేటప్పుడు నోట్లో పెట్టుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, అది నువ్వైపోవడానికి సిద్ధమవుతోంది. ఎందుకో తెలుసా? నేను ఓ ఏటి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఎందుకైనా మంచిది మార్గాయాసంలో పనికొస్తుందని ఓ చెంబులో నీళ్లు ముంచుకుని పట్టుకుని బయలుదేరాను. ఇంతకు ముందు ఏరు, ఇప్పుడది నా చెంబులో నీరు. నాకు దాహం వేసింది తాగాను, ఇప్పుడు అది ఏటిలో నీరు కాదు, నేను. ఒక వస్తువు నేనైపోతోంది. నేనైపోతున్నప్పుడు దాన్ని నువ్వు సరిగ్గా తీసుకోకపోతే నేనైపోవడంలో కూడా దోషం కూడా వచ్చేస్తుంది.